నా ప్రియమైన బిడ్డ, ఈ రోజు నీ హృదయం భారంగా ఉందా? నీవు నిలబడిన స్థలం గందరగోళంగా ఉందా? ఏ దారిలో నడవాలో తెలియక, ఒక అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితిలో ఉన్నావా? నీ మనసులో ఇలా అనిపిస్తుందా? ఎవ్వరూ నన్ను అర్థం చేసుకోవడం లేదు. నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలియడం లేదు. నా జీవితానికి అర్థమేంటి? నా బిడ్డ, విను. నీకు దిక్కు కనిపించకపోవచ్చు, కానీ నాకు కనిపిస్తుంది. నీకు మార్గం మూసుకుపోయినట్లు అనిపించవచ్చు, కానీ నా చేతుల్లో నీ కోసం ఒక తలుపు సిద్ధంగా ఉంది. నీ నిశ్శబ్దంలో కూడా నేను నీ అరుపు వింటున్నాను. నీ కన్నీళ్లు నేలపై పడకముందే నా చేతుల్లో పడుతున్నాయి. కొన్నిసార్లు జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. ఆర్థిక సమస్యలు, కుటుంబ విభేదాలు, ఆరోగ్య సమస్యలు, నమ్మినవారి మోసం. నీవు అడుగుతావు, దేవా, ఇది ఎందుకు? నా బిడ్డ, దిక్కుతోచని స్థితి అనేది శాపం కాదు. అది ఒక మలుపు. అది ఒక శిక్ష కాదు. అది ఒక సిద్ధీకరణ. యోసేపు గుంటలో పడిపోయినప్పుడు అతనికి దారి కనిపించలేదు. దావీదు అరణ్యంలో దాక్కున్నప్పుడు అతనికి భవిష్యత్తు కనిపించలేదు. కాని నేను వారిని రాజసింహాసనాలకు తీసుకెళ్లాను. నీవు కూడా ఇప్పుడు గుంటలో ఉన్నట్టు అనిపించవచ్చు. కాని అది నీ ముగింపు కాదు, నీ పైకి లేచే స్థలం. నీవు భయపడుతున్నావు. నేను విఫలమైతే నా కుటుంబం ఏమవుతుంది? నేను ఒంటరిగా పోతే? విను నా బిడ్డ, నీ భయం నీ భవిష్యత్తు కాదు. నీ ఆందోళన నీ గమ్యం కాదు. నేను నీ ముందుకు నడుస్తాను. నీ వెనుకకు కాపాడుతాను. నీ చుట్టూ గోడలా ఉంటాను. ఎర్ర సముద్రం ముందు నిలిచిన ప్రజలు భయపడ్డారు. కాని నేను సముద్రాన్ని చీల్చాను. నీ జీవితంలో కూడా చీల్చలేని సమస్య ఏదీ లేదు. కొన్ని సమాధానాలు గర్జనలో రావు. అవి నిశ్శబ్దంలో వస్తాయి. నీవు పరుగులు తీస్తూ ఆందోళనలో ఉండగా నా స్వరం వినిపించదు. ప్రార్థనలో మోకాళ్లపై వంగినప్పుడు, నీ హృదయం శాంతించినప్పుడు, అప్పుడు నేను నీతో మాట్లాడుతాను. ఈ రోజు నేను చెబుతున్నాను, ఆగు, లోతుగా శ్వాస తీసుకో, నా సన్నిధిలో కూర్చో. నీ ప్రశ్నలకు సమాధానాలు ఒక్కసారిగా రాకపోవచ్చు. కాని నేను నీతోనే ఉంటాను. నీవు బయటికి బలంగా కనిపించవచ్చు, కానీ లోపల విరిగిపోయి ఉండవచ్చు. ఎవరూ చూడని గాయాలు, ఎవరూ వినని బాధలు. నా బిడ్డ, నేను నీ గాయాలను తెలుసు. నేను నీ మనసును కుట్టి మళ్లీ సంపూర్ణం చేస్తాను. నీ గతం నిన్ను నిర్వచించదు. నీ తప్పులు నిన్ను నిరాకరించవు. నా కృప నీకు సరిపోతుంది. దిక్కుతోచని స్థితి తర్వాత ఒక కొత్త దశ మొదలవుతుంది. ఈ రోజు నీవు కన్నీళ్లతో ఉన్నావు. రేపు సాక్ష్యంతో నిలబడతావు. ఈ రోజు నీవు గందరగోళంలో ఉన్నావు. రేపు స్పష్టమైన దారిలో నడుస్తావు. నేను నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరుస్తున్నాను. మూసిన తలుపులపై ఏడవకు. నేను తెరవబోయే తలుపు ముందు ఆశతో నిలబడు. ఇప్పుడు నీ హృదయం నాకు అప్పగించు.
నీ భయాలు, నీ సందేహాలు, నీ ఆర్థిక సమస్యలు, నీ కుటుంబ పరిస్థితి అన్నిటినీ నా చేతుల్లో పెట్టు. నీవు అన్నీ నియంత్రించలేవు, కానీ నన్ను నమ్మగలవు. సమర్పణ అనేది ఓటమి కాదు, అది నిజమైన విజయం ప్రారంభం. ప్రభువా, దిక్కుతోచని స్థితిలో ఉన్న ప్రతి హృదయాన్ని స్పృశించు. వారి భయాలను తీసివేయి. వారి మనసుకు శాంతి ఇవ్వి. వారి జీవితంలో మూసిన తలుపులను తెరువు. వారి కన్నీళ్లను సాక్ష్యంగా మార్చు. నా బిడ్డ, త్వరలోనే నీవు ఇలా చెబుతావు, ఆ గందరగోళం నా జీవితంలో దేవుని అద్భుతానికి ప్రారంభం.
அனைவருக்கும் கடவுள் ஆசீர்வதிக்கட்டும்.
శాంతిగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను నీతోనే ఉన్నాను.